నమః. దసరా లేదా విజయదశమి ప్రత్యేకతతో పాటు జమ్మి పూజ ఎందుకు చెయ్యాలి, పాలపిట్ట వెనుక కథ తెలుసుకుందాం. నవరాత్రులు తొమ్మిది రోజులు రోజుకొక రూపంలో దుర్గాదేవిని ఆరాధిస్తాం. పదవ రోజు విజయదశమిని ఘనంగా జరుపుకుంటాం. ఈ ఏడాది విజయదశమి అక్టోబర్ రెండు వచ్చింది. చెడుపై మంచి గెలిచిన సందర్భంగా విజయదశమి జరుపుకుంటాం. విజయదశమి విశిష్టత, జమ్మి పూజ, ఆయుధ పూజతో పాటు మరిన్ని వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. విజయదశమి రెండు వేల ఇరవై ఐదు జమ్మి పూజ. విజయదశమి పండుగలో జమ్మి చెట్టు పూజ ఒక ఆచారం. తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా పాటిస్తాం. విజయదశమి నాడు జమ్మి చెట్టును ఆరాధిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. జమ్మి ఆకులను బంగారపు ఆకులుగా భావించి పంచుకుంటాం. జమ్మి చెట్టును పూజిస్తే విజయం, శ్రేయస్సు కలుగుతాయి. దుర్గా పూజ, రావణ దహనం. విజయదశమి నాడు దశమి నాడు దుర్గామాత మహిషాసురుని అనే రాక్షసుని సంహరించింది. ఆ విజయానికి గుర్తు చేసుకునే విజయదశమి జరుపుకుంటాం. ఈ ఆ రోజునే దుర్గాదేవి నియమనిష్టతో భక్తి శ్రద్ధతో ఆరాధిస్తాం. రావణాసురుడు పై రాముడు సాధించిన విజయానికి చిహ్నంగా రావణ దహనాన్ని జరుపుకుంటాం. ఉత్తర భారతదేశంలో దీనిని అంగరంగ వైభవంగా జరుపుకుంటాం. రావణ బొమ్మను దహనం చేస్తాం. పూజ. విజయదశమి నాడు ఆయుధ పూజ కూడా చేసుకుంటాం. వాహనాలు, యంత్రాలు, నిమ్మకాయలు మొదలైన వాటిని కట్టి పూజ చేస్తాం. వృత్తిపరమైన విజయానికి గుర్తుగా ఆయుధాలకు కృతజ్ఞత తెలపడానికి ఇలా జరుపుకుంటాం. పాండవులు కూడా అజ్ఞాతం ముగిసిన తరువాత ఆయుధాలను జమ్మి చెట్టుపై ఉంచి తీసి పూజ చేసి అందుకే కౌరవులను ఓడించాడని అంటారు. విజయదశమి ప్రత్యేకత. చెడుపై మంచి సాధించినందుకు విజయానికి ప్రతీకగా విజయదశమి జరుపుకుంటాం. మహిషాసురుని అనే రాక్షసుని దుర్గాదేవి సంహరించడం, రాముడు రావణాసురుడిని సంహరించడం లాంటి కథనాలు దీనికి ఉదాహరణ. అదేవిధంగా విజయదశమి నాడు ఏదైనా పని మొదలు పెడితే అది ఖచ్చితంగా విజయవంతం అవుతుందని నమ్మకం. అందుకే చాలా మంది కొత్త వ్యాపారాలు మొదలు పెడతారు, శుభకార్యాలు జరుపుతారు. దసరా రోజు పాలపిట్టను ఎందుకు చూడాలి? దసరా రోజు పాలపిట్టను చూస్తే మంచి జరుగుతుందని అంటారు. నీలం, పసుపు రంగులో ఉండే ఈ పాలపిట్టను చూడడానికి చాలా అందంగా ఉంటుంది. దసరా నాడు పాలపిట్టను చూడడం అనాదిగా వస్తున్న ఆచారం అని చెప్పవచ్చు. విజయదశమి నాడు పాలపిట్టను చూస్తే అదృష్టం కలిసి వస్తుంది. పూర్వం పాండవులు అరణ్యవాసం వారి రాజ్యానికి తిరిగి వస్తున్నప్పుడు పాలపిట్ట కనపడింది. అది కూడా విజయదశమి నాడు కావడం. అప్పటి నుంచి పాండవులు అన్ని విజయాలు అన్ని విజయాలు కలిగాయని అంటారు. ఇదే విజయదశమి నాడు మగవాళ్ళు అందరూ అడవికి వెళ్ళి పాలపిట్టను చూడగా మారింది. శ్రీమాత్రే నమః. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట సింబల్ కొడితే ఏ వీడియో పెట్టినా ముందు నోటిఫికేషన్ మీకే వస్తుంది. లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.